నమస్తే తెలంగాణ. జుట్టు పట్టి ఈడ్చికెళ్ళి విద్యార్థులపై విరుచుకుపడ్డ పోలీసులు. పండుగ పూట అట్టుడికిన హెచ్సియు వర్సిటీలో నాలుగు వందల ఎకరాలను చదును చేసేందుకు వచ్చిన అధికారులు. వందలాది పోలీసుల పహారలో పదుల సంఖ్యలో జేసీబీలతో పనులు. అడ్డుకున్న విద్యార్థులను లాఠీలతో గొడ్డ గొడ్లను బాదినట్టు కొట్టిన కాకీలు. బట్టలు చిరుగుతున్న గొరాగొరా లాక్కెళ్లి వాహనాలలో వాహనాల్లో పడేస్తూ వీరంగం. రెండు వందల మందికి పైగా అరెస్టు చేసి సిటీలోని పలు ఠాణాలకు తరలింపు. అరెస్టులను ఖండిస్తూ వర్సిటీ ఎదుట బటాయించిన విద్యార్థులు విడుదల చేసేదాకా కదిలేది లేదని పట్టు. భారీగా పోలీసుల మోహరింపు. పోలీస్ స్టేషన్లో విద్యార్థులకు ఎమ్మెల్సీ దాసోజు శ్రీనివాస్ గౌడ్ పరామర్శ. ఇక్కడ చూడొచ్చు, భూమి చదును పనులను అడ్డుకుంటున్న హెచ్సియు విద్యార్థిని విద్యార్థిని చుట్టుముట్టి బలవంతంగా వ్యాన్ వైపు లాక్కెళ్తున్న పోలీసులు. వాట్సాప్లో వీడియోస్ వచ్చినాయి.
East Campus and J C B. Everyone, today we reached the East Campus with getting the information that police was barricading the entire East Campus and J C Bs were working to uh, destroy the forest over there, and we have reached there and we just wanted to know what is going on, but the police have forcibly taken us away, and this is not a detention also.
जा रहा है।
They are not telling where they are taking us. Uh, there are six students here in this uh, vehicle and they are taking us away, and they are not even uh, telling us to where they are taking us. They, are, they have already crossed the Gachibowli P S. This is clear kidnapping from the police. The students are here.
There are three girls in this.
And there are three girls in this vehicle. They have forcibly taken us. They have touch, uh, touched the girls without consent, and this cannot be tolerated.
What they will do then?
I request everyone to reach East Campus as soon as possible.
वो लोग जबरदस्ती हमको उठा के लेके जा रहे हैं। हम कैंपस में आए थे पूछने के लिए कि क्यों यहाँ बुलडोजर आया है, खड़े हुए थे, सवाल कर रहे थे, कुछ नहीं किए थे। और मैं तो वापस भी जाने लगी थी, मुझे उठा के, मुझे बहुत गंदी गंदी जगह पे छू के, मेरे बिना परमिशन में मुझे उठा के इस ट्रक में डाल दिया गया है और मेरा फोन भी छीन लिए। मुझे इतना जगह पे छुआ है, मैं बोल भी नहीं सकती। मैं स्टूडेंट कम्युनिटी को अपील करती हूँ, बहुत बड़े संख्या में इकट्ठे हुई है, ये मोबिलाइजेशन बहुत जरूरी है। इनको भी दिखाना पड़ेगा कि छात्रों की एकता कितनी जरूरी है।
अरे इंकलाब जिंदाबाद।
What are you doing, madam? What are you doing here? This is a campus. What are you doing here? Have some shame. Have some shame, sir.
ఇప్పుడు ఇది ఏంటంటే అనవసరంగా కందిరీగలు ముట్టుకున్నట్టు. అది అది సెంట్రల్ యూనివర్సిటీ, జాతీయ విశ్వవిద్యాలయం. అక్కడ నిజంగానే తెలంగాణ విద్యార్థులు మాత్రమే చదువుతున్నారంటే ఓ మెల్లగా అటో ఇటో వేసి బుజ్జగించి మీరు పంపించినా అది జరిగేది. అది మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థులతో పాటు దేశ విదేశాల నుండి కూడా విద్యార్థులు వచ్చి అక్కడ చదువుకుంటారు. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమిని అర్జెంటుగా ఎక్కడైనా కుదవబెట్టి ఓ ఇరవై వేల కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు తీసుకొచ్చి పబ్బం గడుపుకోవాలని ఈ సర్కారు చూస్తున్నది. దానికి ఏం చెప్తాండు అసెంబ్లీలో? ఆ నాలుగు వందల ఎకరాల భూమికును ఈ సెంట్రల్ యూనివర్సిటీకి ఏమాత్రం సంబంధం లేదు, బిల్లిగ్రామ్ అనటైనట. మరి ఆ బిల్లిగ్రామ్ ఎవరో తెలియదు. ఆ బిల్లింగ్రామ్ అనటైన మీదాట ఇది ఎప్పుడో ఇది అగ్రిమెంట్ చేసి ఉన్నదట. కాబట్టి ఇది గతంలో కూడా సెంట్రల్ యూనివర్సిటీ కింద లేవు ఈ భూములు, అవి ప్రైవేట్ వ్యక్తులకు ఆల్రెడీ రాసిచ్చిండ్లు. కాబట్టే మేము ఆ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించిన భూమిని మేము స్వాధీనం చేసుకోవాలని చూసుకుంటున్నాం, అది సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించింది కాదు అంటాను. ఇగో ఇగో ఈ విధంగా కాళ్ళు చేతులు బంధించి ఇష్టానుసారంగా విద్యార్థులను లాక్కెళ్ళే ప్రయత్నం జరుగుతుంది. ఇగో ఇక్కడ చూస్తే ఈ విద్యార్థికి నెత్తురు కూడా చిందిన ఆ ఫోటో మనం చూడొచ్చు. ఇక్కడ ఎందుకు మీరు ఇంత విద్యార్థుల మీద జులుం? ఒకవైపు మొన్న చూస్తే ఉస్మానియా విశ్వవిద్యాలయం మీద నిరసనలు కానీ ధర్నాలు కానీ చేయొద్దని అక్కడ నిషేధం విధి విధించిండ్రు. అసలు నువ్వు వచ్చినాక పదహారు నెలల్లో ఏదన్నా ఒక్క నెల ఈ ప్రజల మీద కావచ్చు, ఈ విద్యార్థుల మీద కావచ్చు, ఈ నిరుద్యోగుల మీద కావచ్చు, ఏ మాత్రం లాఠీ జులిపించకుండా ఉన్న సందర్భం ఉంటే చెప్పు. నువ్వు సీట్ ఎక్కిన రెండో నెల నుండే నీ అకృత్యాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, లాఠీ చార్జీలు, హింసించడం ఎక్కువైపోయింది. ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా ఓ చర్చకు దారితీస్తుంది. అభివృద్ధి సంక్షేమాలు పక్కన పెట్టి ఇలాంటివి ఎప్పుడు గెలకడం వల్ల ప్రజల దృష్టి ఏమో అటుపోతుంది. నాలుగు వేల పింఛను వస్తలేదని కానీ, రైతు భరోసా ఇస్తలేరని కానీ, రైతు రుణమాఫీ జరగలేదని కానీ ఈ అంశాలు పక్కకి వెళ్ళిపోతాయి.
పైగా ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా సెన్సిటివ్ విషయం అవుతుంది ఇది, ఎందుకంటే సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన అంశం కదా. దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థి లోకం కూడా దీని మీద రియాక్ట్ అవుతుంది. ఎందుకు ఇట్లాంటివి మీరు చేస్తున్నారు? కేవలం అప్పు పుడతలేదనే ఉద్దేశంతో తెలంగాణలో ఉన్న భూములను అమ్మే అమ్మడమో లేక కుదబెట్టడమో రెండిట్లో ఏదో ఒకటి చేసి పబ్బం గడుపుకోవాలి. ఆ క్రమంలోనే నిన్న ఉగాది రోజున ఈ పిల్లలను ఇష్టానుసారంగా కొట్టడం, గుంజుకుంటూ పోవడం, అరెస్ట్ చేయడం, ఇట్లా రకరకాల ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసిండు.